నేను కొన్నున్న చర్చికి వెళ్తా, టైంకి వెళ్తే చాలే, నేనే చర్చికి పోతాలే.
ఈడేంటాడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? ఇన్సర్ట్ చేశాడు, ఆగి చూద్దాం. కయ్యలు ఏ బేలు ఎక్కడికి వెళ్తున్నా?
ఆ కయ్యి చెప్పు కయ్యడు, చర్చికి వెళ్తా, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు ఏంటి? ఇంకా ఇలాగున్నావు
ఇంకా ఆరింటికి కదా, ఇప్పుడు వెళ్ళిపోయి ఏం చేస్తావు?
అంటే ఇంకా రెడీ అవ్వలేదు కదా నువ్వు.
ఏంటి చర్చికి వెళ్ళలేదు నువ్వు?
పాస్టర్ గారు
ఇన్సర్ట్ ఏంటి, ఇయ్యేంటి, ఈ వాచ్ ఏంటి?
ఏరా బాగోలేదా
మరి నువ్వు కుర్రోడు రా, ముసలోడు కదా, అలాగే వెళ్తానికి.
అంటే పాస్టర్ గారు కొంచెం పద్ధతిగా ఉండమన్నారని.
ఏ ఆయన అలాగే చెప్తారా, నువ్వు అలాగంటావా? బత్తం లిప్పు షర్ట్ అనకే.
ఏ అలా చేస్తే బాగోదురా, పాస్టర్ గారు నచ్చదురా ఇదేమని.
ఏ ఇన్ షర్ట్ తీయా ఫస్ట్. ఏం కాదు దా, ఇంకా టైం ఉంది కానీ కూర్చుందా అలా కాసేపు.
ఇప్పుడు లేట్కి వెళ్తే పాస్టర్ గారు ఒప్పుకోరురా,
ఆయన తెలుసా మనం ఏం చేస్తున్నామని? కూర్చోాలగా.
చాలా దారుణం అవుతుంది చూడు.
దా గేమ్ ఆన్ చేయి, గేమ్ ఆడదాం.
కూర్చో కూర్చోరా కూర్చోరా. సరేలే ఇంకా టైం ఉంది కదా.
ఏం ఆడదాం? ర్యాంక్ సిఎస్.
అంతే ఏం పెడదాం చెప్పు.
ఏ రారా పంపించాను రా, గుమ్మని రాడు.
ఏంట్రా ర్యాంక్ ఆడదాం, క్లాస్ ర్యాంక్ ఆడదామా?
సిఎస్ ఆడుతుందా?
ఎస్సా, ఓకే ఓకే, స్టార్ట్ చేయి, స్టార్ట్ కరు స్టార్ట్ కరు.
దా
స్టార్ట్ స్టార్ట్ కొట్టు స్టార్ట్ కొట్టు. అదిగో వెనకాల ఉన్నాడు చూడు, వెనకాల వెనకాల ఈ గోడ వెనకాల ఉన్నాడు చూడు, అటు అటు చూడురా, అటు చూడు.
ఒరే రారా గుమ్మని రారా, ఆయన కొట్టాడు.
సరే సరే, ఈ కయ్యను చాలా టైం అయిపోయింది, కయ్యను చర్చికి లేట్ అయిపోతుంది, 6:15 అయిపోయింది.
అరే అరే ఏంట్రా బాబు వీడు ఎంత చెడగొట్టినా సరే చచ్చి అంటున్నాడు. సరే ఏదో చేద్దాం. సరే నువ్వు నడి అయితే నేను వస్తాను.
సరే కానీ నేను చర్చిలో ఉంటాను, నువ్వు తొందరగా రా.
సరే సరే అయితే.
అయితే
అమ్మా దానియేలు, ప్రార్థనకు అందరూ వచ్చారా? ఇంకెవరన్నా రావాలా? హేబేలా? హేబేలు ఇంకా రాలేదా? అదేంటి ఇంత సమయమైనా ఇంకా రాలేదు? గుమ్మనే వస్తాడు కదా, ఏమైంది? సరే చూద్దాం. హేబేలు ఏమైంది? ఇంత సమయం లేట్ చేసావు, ఏమైంది అసలు దారిలో?
దారిలో కయ్య ఎవడు అరటిపండు తొక్కలేసాడు కయ్యను పాస్టర్ గారు, అందుకే దాని మీద నుంచి జారిపడ్డాను. అందుకే లేట్ అయ్యడం వల్ల టైం పట్టిందండి పాస్టర్ గారు.
జారి పడ్డావా? ఏమవలేదు కదా నీకు?
తగలలేదులేండి.
సర్లే కూర్చో అయితే. సరే
ఎరా అప్పుడు వచ్చేసా?
ఏంట్రా ఇంత లేట్ అయింది ఏంట్రా నీకు?
నన్ను అడిగే వాళ్ళు చేసేవాళ్ళు లేరురా.
నువ్వు ఎదవ, నువ్వు మారో రా, నువ్వు మారో.
ఏరా ఓన్లే కానీ పొద్దున్న వచ్చి ఉద్ధరించింది ఏం చేసావు మరి నువ్వు ఇక్కడ?
దారిలో ఎవడో తొక్కలేసాడు రా, పడిపోయాను నేను.
చెప్తారు మరి నేనని.
దానియేలు, ఇంకా ఎవరన్నా రావాలమ్మా? మార్త ఇంకా రాలేదా? అయితే మనం వాక్యంలోకి వెళ్దాం. వాక్యం చెప్పుకునే ముందు ఇంతకు ముందు వారం ఏం చెప్పుకున్నామో ఒకసారి చెప్పండి అమ్మా. హేబేలు, మన వారం మనం ఏ వాక్యం చెప్పుకున్నామో ఒకసారి చెప్పమ్మా.
చెప్పండి పాస్టర్ ఏంటి అంతమాల నన్నే అడుగుతున్నాడు? నేను ఒక్కనే దొరికాను పాస్టర్కి. ఇదిగో పాస్టర్, ఇంతమంది ఉండగా నన్ను ఒక్కనే అడుగుతావా? ఇంతమంది ఎవరు లేరా నీకు?
అవునా? సరే అయితే అమ్మా, నీకు గుర్తుందా లేదా అసలు?
పాస్టర్ నాకేమాత్రం గుర్తులేదు, మర్చిపోయాను మొత్తం నేను.
అదేంటి హేబేలు ఎలా మాట్లాడుతున్నాడు? ఏమైంది ఈరోజు తేడాగా మాట్లాడుతున్నాడు? పెద్దల పట్ల ఎటువంటి గౌరవం లేకుండా ఎలాగా? సరే అమ్మా హేబేలు కూర్చో. దానియేలు, పోయిన వారం మనం ఏం చెప్పుకున్నామమ్మా?
దేవుడు పుట్టు గురించి చెప్పుకున్నాం.
అది చూసుకో హేబేలు, దానియేలుని చూసి నేర్చుకో అమ్మా. అతనే మొత్తం పోయిన వారం చెప్పింది కూడా గుర్తు తెచ్చుకుని చెప్పాడు. మీరు ఉన్నారు ఎందుకని చెప్పేవాడు కూడా ఇలాగా మానేహవు, చెప్తూ మానేహవు. ఏమైంది అసలు ఈ రోజు నీకు?
ఏ చూసావా అలా తిడుతున్నారు నిన్నే, నీ మీద పగట్టారు పాస్టర్ గారు. ఎంతమంది ఉన్నారు, నేను వస్తున్నాను డైలీ వస్తున్నాను, నన్ను అడుగుతున్నారా? నన్ను అడిగినా నేను చెప్పను, నేను హీరోని కాబట్టి. నువ్వు కూడా హీరో అవ్వాలంటే నేను ఏం చెప్పుకో. చూడు డైలీ తిడుతున్నారు, తిట్టించుకుని అలవాటు అయిపోయిందిరా నీకు.
నువ్వు అన్నది కరెక్టేరా కయ్యను. నేను చెప్పడం వల్ల పాస్టర్ గారు నన్నే పగబట్టేశారు ఏంటో. ప్రతిసారి నా అంత వల్ల నన్నే తిడుతున్నారు కయ్యను. నేను కూడా నీకులాగా మారిపోతాను, నీకులాగే ఉంటాను ఇంకా.
సరే మా ఫ్రెండ్ అలా ఉన్నాడో ఆ దగ్గర తీసుకెళ్తాను, నీ ప్రాబ్లమ్స్ అన్నీ తీర్చేస్తాను.
సరే కయ్యను, ఇక నుంచి మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్.
సరే పార్ట్నర్స్ మన ప్రార్థన అయిపోయినా కనపడు.
హలో హలో హలో. నమస్కారం అమ్మా. ఈరోజు 9:30 గంటలకి నీకు మంచి ముహూర్తం ఉంది. గమ్మున రావాలి మీరు. పెళ్లి చేసేస్తాం మరి. కాశీరాశి 9వ నక్షత్రం.
సరేద్దా, మా ఫ్రెండ్ అలా చెప్పాను కదా, ఇక్కడే ఉంటాడు, చూపిస్తుందా అండి.
మంచి ముహూర్తం ఉన్నది. సరే అమ్మా, ఉంటాను మరి, వెళ్ళొస్తాను.
పంతులు గారు
సరే పంతులు,
నమస్తే అమ్మా, ఎలా ఉన్నా?
ఏంటండి బాబు కనపడతలేదు, మీరు కొద్దిగా స్లిమ్ అయినట్టుకున్నారా?
చాలా రోజుల తర్వాత కనిపించా. మంచి ట్యాంకర్తో ఉన్నాను, ఏం చేయమంటా?
అది కాదు కానీ ఇది మా ఫ్రెండ్ అండి ఏబేలు,
ఏం చేయను?
నమస్కారం అండి పంతులు గారు.
నమస్తే అమ్మా, ఎప్పుడు చూడలేదు నిన్ను,
అంటే
మా ఫ్రెండ్ అండి. ఆడు చర్చిలో తిరుగుతాడు కానీ మళ్ళా తిరగడు బయట.
అందుకే నీకులా ఉన్నాడు.
తయారు చేస్తున్నాను ఇప్పుడు ఇప్పుడే. ఇంకో సమస్య వచ్చి పడిందండి.
ఏంటమ్మా అది?
ఇన్ని ఇలా పాస్టర్ గారు ఒకరు ఉన్నారు, ఆయన తెగ తిట్టేస్తున్నారు.
ఇంటికి తిడుతున్నారు?
అందరిలో పాపం లేపుతూ తిడతాం కూర్చోబెడతాం, లేపుతాం తిడతాం కూర్చోబెడతాం, ఇదే బతుకైపోతుంది వీడికి.
అయ్యో అయ్యో బాబోయ్, ఏ అమ్మ పాపం ఏం చేశారు నిన్న అసలే?
ఏమన్నా మీరే చేయాలని చూడండి.
అది లేడీస్ ఉన్నా కూడా చూడట్లేదండి, వాళ్ళ ముందు కూడా తిట్టేస్తున్నానండి పాస్టర్ గారు.
ఏండి ఏమ్మా అలా తిడతామేంటి అసలే?
చాలా బాధగా ఉందండి. మీరే హెల్ప్ చేయాలండి, మీరే సహాయం చేయాలండి మాకు.
నేను సహాయం చేయగలను నా వల్ల అవుతే కనుక. ఒకవేళ నా వల్ల అవ్వకపోతే నేను చేయలేనమ్మా.
సరేనండి.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు హేబీల్ అండి,
ఏ పిల్ల? ఇంకేంటి మరి మీకు ఉన్న సమస్యలు? అతని పేరేం పేరు అసలే?
విజయ్ కుమార్ గారు అండి.
విజయ్ కుమార్ గారా? ఆయన
మళ్ళీ గారు ఎందుకులే విజయ్ కుమార్, ఈయనకు ఇవ్వాలి రెస్పెక్ట్ మనం, ఆయనకి కాదు.
ఏం చేస్తాడైనా?
ఆయన ఒక పాస్టర్, దైవజనుడు అండి. వాక్యం చెప్తారు.
దైవజనుడా? ఆయన నక్షత్రాలు ఏమన్నా తెలుసా నీకు?
అది తెలియదండి.
తెలీదా? ఈసారి వచ్చినప్పుడు తీసుకుని రామ్మా నా దగ్గరికి.
సరేనండి, సరే.
ఆగమ్మా ఒకసారి. ఆయన పేరేం పేరు అన్నా?
విజయ్ కుమార్ గారండి.
విజయ్ కుమార్ గారా? అయ్యి బాబోయ్, ఎలాంటి అతనితో ఎందుకు పెట్టుకున్నావమ్మా నువ్వా?
ఏంటి బాబా ఏమైంది?
ఆయన దేవుడు ఎన్నుకున్న వ్యక్తి అయినా అతనితో ఎందుకు ఎక్కున్నారు మీరు?
ఆయన మా ఊరు రాతలు తగలడిందండి, మేమేం చేస్తాం
అయ్యో, నా వల్ల అయితే కాదమ్మా ఈ సమస్య పరిష్కారం. నాకు తెలిసిన ఒక మాంత్రికుడు ఉన్నాడు.
బాబు. మీరు కూడా అలాగంటారేంటండి, మీరు అవ్వదని.
ఈ పరిష్కారానికి మాంత్రిక గారికి ఫోన్ చేస్తాను ఆగమ్మ. ఒకసారి ఒకసారి రమ్మంటే కనుక వెళ్దాం.
సరే చేయండి అయితే. సరే.
ఇప్పుడు ఎలా రా ఈయనకి తెలిసేదా తెలీదా అసలు?
ఏ తెలుసురా బాబా, ఆయన చాలా పవర్ఫుల్.
ఏమో ఈయన చూస్తుంటే డమాబుస్లా కనపడుతున్నాడు.
ఏ నువ్వు అలాగనుకోకు, ఆగు పైకన్నాకు ఈయన చేయడు.
సరే ఏం చేస్తాడో చూద్దాం.
హలో అమ్మా, నేను
హలో మాట్లాడు.
హలో,
హలో
చెప్పండి.
గురువుగారు, మనకి ఒక చిన్న సమస్య వచ్చింది.
ఏంటి?
అది నా వల్ల అవ్వదు, అందుకే మీ దగ్గరికి పంపినాను.
ఏ నీ వాళ్ళు ఎందుకు అవ్వదు?
అవుతుంది కానీ మీ వల్ల అవుతుంది.
సరే గురువు గారికి చెప్పి తీసుకుంటాను రా.
వస్తున్నామండి. అంటే ఇప్పుడు వచ్చామంటారా?
రండి రండి.
మొత్తం బాగాలేనట్టుంది, ఒక 5 నిమిషాలకు బయలుదేరుతాం.
సరే రండి, గురువు గారిని నేను చూసుకుంటాను.
బ్రహ్మాండమైన ముహూర్తం ఉన్నది. మళ్ళీ వెళ్ళొచ్చి దారిలో మనకి ఏ ఆటంకం రాకుండా.
సరే రండి.
సరేనమ్మా, వస్తున్నాం.
కయ్యరు ఈయన వేటకారం చూస్తుంటే ఈ డమాబుస్లా కనపడుతున్నాడు. ఈయన వల్ల అవుతుందంటవా?
ఏ ఈయన పెద్ద తోపురా బాబా, నీకు తెలీదా?
ఫోన్ కూడా చెవుకాడ పెట్టుకుని మాట్లాడతలేదు, నోటికాడ పెట్టుకుని మాట్లాడుతున్నాడు.
బాగా చూసుకుంటాడు. ఆ పంతులు అలాగే మాట్లాడతారు, నీకేం తెలుసు?
మనం బయలుదేరి వెళ్ళాలి ఇప్పుడు.
ఏంటి గురుగారు ఏంటి అవుతుందా?
ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది. నేను ఫోన్ చేసి రండమ్మా, కారు ఎక్కండి, వెళ్ళిపోవచ్చు.
సరేనండి.
ఎక్కండి, కారు ఎక్కండి.
ఇప్పుడు వెళ్ళిపోవాలండి పంతులు గారు.
5 నిమిషాల్లో వెళ్ళిపోవాలమ్మా.
ఏ రాహుముహూర్తం అండి. సరేనండి, సరే
మంచి మొత్తంలో బయలుదేరితే నీ పని అవుతుంది.
సరేనండి అయితే.
మంచి గడియలు ఇయ్యి.
ఏ నువ్వు చెడతా నేను తీసుకుందా?
సరే సరే కయ్యారు వస్తామండి.
వస్తారా రారా?
వస్తా.
రండి. రండమ్మా, దిగండి. ఇదే ఎక్కడికే వచ్చేసాం మనం.
గారు ఏంటండి ఇలాగొచ్చారు?
మీ గురువుగారు లేరమ్మా,
ఉన్నారండి, తపస్సులో ఉన్నారు ఆయన.
తపస్సులో ఉన్నారా?
అవునండి. కొంచెం ఆగండి మీరు.
అంటే నాకు తెలిసిన కుర్రని తీసుకొచ్చానమ్మా. మా మనోడికి చిన్న సమస్య వచ్చి పడింది.
చెప్పండి, మీ దగ్గర పరిష్కారం లేని సమస్య అండి.
మా దగ్గర పరిష్కారం లేక మీ దగ్గరికి వచ్చాము.
మా గురువుగారు అయితే ఎంత సమస్యకైనా పరిష్కారం ఇస్తారు.
చూద్దామైతే ఏం చేస్తాడు ఇప్పుడు.
రండి మీరు
లోపల రమ్మంటారేమో అడుగు.
అడిగి. గురుగారు మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు.
రమ్మను.
పంతులు గారు, మా గురుగారు మిమ్మల్ని రమ్మంటున్నారండి.
రమ్మన్నారా? వస్తున్నాను, మీరు వస్తారా కూడా?
మేము కూడా రావచ్చండి పంతులు గారు, పూజారి గారు.
లేదా అమ్మ పంతులు గారిని ఒక్కరినే పంపండి.
అండి పంతులు గారు
వచ్చారా? ఇద్దరిని తీసుకొచ్చావా? వాళ్ళని పంపు, నువ్వు బయటకు పో.
తీసుకొచ్చానండి. సరేనండి. మరి ఇంటికి రమ్మన్నారండి లోపలికే?
నువ్వు అది చెప్పడానికే వెళ్ళు నువ్వు.
మరి పోమంటాక రమ్మన్నారా? మీరు లోపలికి వెళ్ళండి అమ్మా, నేను అంతా చెప్పాను లోపల.
ఓం బగబుగే బగని బాగో దరి భగవాసనే గిరగర గిరనే వాసమానంతుడే ఐం క్లీం ఫట్ స్వాహ. ఓం చండా గిరిగిరి. ఓం క్లీం క్లీం. ఓం క్లీం క్లీం ఫట్ స్వాహ. ఓం కిరికిరి స్వాహ. ఓం క్లీం క్లీం ఆవాహనం పంచభూత ఆవాహనం.
ఒరే వీళ్ళు చూస్తుంటే భయం వేస్తుందిరా కయీను.
ఓం క్లీం క్లీం ఓం కారం స్వాహ.
నువ్వు భయపడకరా బాబా, నువ్వు భయపడి నన్ను భయపెట్టుకో.
ఓం ఓం క్లీం దం స్వాహ.
కయీను వీళ్ళు చూస్తుంటే చాలా భయం వేస్తుంది.
ఓం క్లీం స్వాహ
వెళ్ళిపోదాం కయీను, భయం వేసేస్తుంది. ఇలా
స్వాహ. మీ సమస్య ఏంటో నాకు తెలుసు, మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా?
వెళ్ళిపోదాం పదరా. అరే కయీను,
మీకు ఎలా తెలుసండి?
నాకు తెలుసు అంతే.
అదే ఎలా తెలుసు?
చేతులు పట్టండి. రేపు తెల్లారే కల్లా ఆడు శాంతమైపోతాడు, మీరు పోండి.
సరేనండి. అయితే
ఈయనెవర్రా బాబు ఎంత భయంకరంగా ఉన్నారు.
నాకు అది అనిపిస్తుందిరా బాబా, అనవసరంగా వచ్చామని.
అండి పంతులు గారు మీరు ఒకసారి లోపలికి రండి, మా గురుగారు పిలుస్తున్నారు.
ఏమ్మా ఏంటి గురుగారు రమ్మన్నారంట?
హలో, ఒక పాస్టర్ని ఎంచుకున్నారు చంపడానికి. వాడు సామాన్యుడు కాదు, దానికి నా చండాశక్తి సరిపోదు, నీ సహాయం కూడా కావాలి.
నా సహాయం కావాలండి.
సరేనండి, మొదలెడదామా?
రా కూర్చో.
కయ్యను పొంతులు ఇంకా రాలేదు, లోపల ఉన్నాడా పోయాడంటవా?
ఏం చూపు రాలేదండి, బయటకు పోయే ఉంటాను లోపల.
ఆడికన్నా మనకన్నా భయం కదా ఆడికి.
ఓం క్లీం క్లీం ఫట్ స్వాహ. ఓం క్లీం క్లీం ఆవాహయామి. చండా ఆవాహయామి. ఓం క్లీం ఫట్ స్వాహ. ఏ కింకరా,
ఏంటి గురువా?
నీకొక పని అప్పచెప్పుతున్నాను. వెళ్ళి పాస్టర్ని ఒకడు ఉన్నాడు, వాడిని చంపేసిరా.
సరే గురువా.
వెళ్ళరా, ఇది నా ఆజ్ఞ. నీ వల్లే అవ్వలేదా? అయితే పెద్ద కింకరుణ్ణి పంపాల్సిందే. ఓం క్లీం క్లీం ఆవాహయామి. ఓం క్లీం క్లీం ఆవాహయామి.
ఎందుకన్నా మరి చందుకి ఎక్కరా?
ఒరే పెద్ద కింకరా, ఏ ఈ చిన్న కింకరుడి వల్ల అవ్వలేదు, నువ్వన్నా సాధించుకురా. వెళ్ళి ఆ పాస్టర్ని అంతం చేసిరా.
అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్.
ఏంటిది?
ఏమండి గురుగారు, మీ వల్ల అవుతుందా?
ఏయ్, నా శక్తి గురించి నీకు తెలీదు. ఇప్పుడు చూడు,
ఇప్పుడు ఇద్దరు నంపరు, ఏమైంది?
ఇప్పుడు ఇద్దరిని కలిపి పంపుతాను. ఒరే చిన్న కింకరా, పెద్ద కింకరా, వెళ్ళండి రా.
మీ వాళ్ళు వెళ్తున్నారు కానీ ప్రయోజనం లేదండి. అయ్ బాబోయ్. ఏ అన్నప్పుడు
ఓం భీం క్లీం ఓం ఆవాహయామి. ఓం చండాగిరి ఓం క్లీం ఆవాహయామి. ఓం భీం భీం క్లీం ఓం ఓం పంచభూత ఆవాహనం. ఓం క్లీం స్వాహ. ఓం పంచభూత ఆవాహయామి.
ఎవరు నువ్వు? ఇది నా సమస్తంలోకి నువ్వెలా వచ్చావు?
నేను ఈ లోక సృష్టికర్తను.
నువ్వు సృష్టికర్తవైనా ఇది నా ప్రదేశం, నువ్వు ఇక్కడికి రాకూడదు.
నువ్వెన్ని శుద్ధ ప్రయోగాలు చేసినా నా సేవ కూడా ఇతను అవి ఏం ఫలించవు. నువ్వు ఎన్ని ప్రయోగాలు చేసినా అవి వ్యర్థం.
ఈ తరం కాదు, నేను వాడిని అంతం చూపిస్తా.
సరే ప్రయత్నించి చూడు, నీ వల్ల అయితే నీ చేతనైతే చేసుకో.
ఓం క్లీం క్లీం ఫాట్ స్వాహ, ఓం క్లీం క్లీం ఫాట్ స్వాహ. ఏంటి ఇన్ని పూజలు చేసినా సరే వీడికి ఏం అవ్వట్లేదు.
గురుగారు మీ వల్ల అవదని చెప్పాను ఆయనకి, అందుకే చెప్పాను నీకు ముందు, ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు, దేవుడు ఎంచుకున్న వ్యక్తి అని చెప్పినా వినలేదు. నేను ఇంటికి ట్రై చేయలేదు, మీరు వినరు. మీరైనా ఇప్పటికైనా పశ్చాత్తాపడి దేవుడికి అంగీకరించబడాలి.
నిజమే, ఈయన లోకరక్షకర్త అయి ఉంటాడు. దీనికి మనం క్షమాపణ వేడుకోవాల్సిందే. మనం వెళ్ళి ఆ పాస్టర్ గారి కాళ్ళ మీద పడి క్షమాపణ వేడుకుందాం పదండి.
రే
అమ్మా చిన్న హలో లేగమ్మా,
నీకు అదే కళ వచ్చిందా?
ఏమైందిరా కయ్యను?
కళ వచ్చిందా?
నాకు సేమ్ కళ వచ్చిందిరా, నీకు వచ్చిందా కళ?
నాకు వచ్చిందా కళ? అందరు ఇక్కడ ఏం చేస్తున్నారా? ఏండి ఏమైంది?
మా వల్ల గడిపాడు కావలేదండి,
ఈ ఎవర్రా వీళ్ళంతా?
నీ కావేమో.
మా వల్ల ఏమో అవ్వలేదండి.
ఏండి అలాగంటారు?
నేను అక్కడికే చెప్పాను, నా వల్ల అవ్వదు, మా గురువు గారి దగ్గరికి తీసుకెళ్తా అన్నాను. ఆయన ఏదో పొడిసేస్తాడని చెప్పి అక్కడే తీసుకెళ్ళారు. ఆడి వల్ల ఏమో అవ్వలేదు. ఇప్పుడు మనం నిజమైన దేవుణ్ణి నమ్మాలి.
ఎవరండి?
ఇప్పుడు నిజమైన దేవుడు యేసయ్య. ఆయన దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరాలి.
నీకు
ఇప్పుడు ఆయన ఎన్నుకున్న వ్యక్తి పాస్టర్ గారు.
ముందే చెప్పాను కదా వీళ్ళ వల్ల అవ్వదని, అప్పుడే చెప్పాను కదా వీళ్ళ మొక్కలు చూస్తే.
పాస్టర్ గారు కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుదాం పదండి, పశ్చాత్తాపడదాం అందరం కలిపి.
సరే పదండి.
పాస్టర్ మావయ్య.
ఇప్పటికైనా ఇలాంటివి మానుకుందాం మన అందరం కలిపి,
సరే.
పదండి.
పాస్టర్ గారు క్షమించండి, మీకోసం మేము, మీరు మమ్మల్ని తిడుతున్నారని మేము
నువ్వే శుద్ర పూజలు గట్రా చేయించామండి.
మమ్మల్ని
క్షుద్ర పూజలా?
అవునండి,
ఏమైందిరా? హేబెలు కయీను ఏం మాట్లాడుతున్నారా అసలు?
మీరు మమ్మల్ని తిడుతున్నారని కయ్యని చెప్తే మేము ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళామండి. శుద్రపులు చేస్తే అవి ఏం ఫలించలేదండి. మీరు
క్షమాపణ అనేది నేను చేసేది కాదు, అది మన దేవుడని యేసయ్య మాత్రమే చేయగలిగేది. పశ్చాత్తాపం అనేది ప్రతి ఒక్కరికి దొరుకుతుంది. మీరు తప్పు ఒప్పుకుని మీరు దేవుడిని నమ్ముకున్నారు కాబట్టి దేవుడు మీ పాపాలన్నీ క్షమించి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు.
ఇప్పుడు తెలుసుకున్నామండి నిజమైన దేవుడు మన యేసుక్రీస్తు అని. మీరు ఆయన సేవకుడని ఇప్పుడు బాగా తెలుసుకున్నామండి. మాకు బాగా అర్థమైందండి పాస్టర్ గారు.
సరే అయితే మీరు ఇప్పటికైనా నిజమైన దేవుడు అంటే ఎవరో తెలుసుకున్నారో ఇప్పటి నుంచైనా దేవుడిలో బ్రతికి ప్రతి ఒక్కరికి మీ సేవను అందించండి.
మేము కూడా దేవుళ్ళో బతుకుతామండి. ఇంకా ఈ చేతబడిలన్నీ వదిలేస్తాం.
మీరెవరండి ఎంతకనే?
మేము మాంత్రికులమండి.
అలానండి గురుగారు.
నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాము ఇప్పుడు.
సరే అయితే మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఇదిగో తండ్రి, మీ యొక్క తండ్రి అయిన శక్తి స్వరూపాలు వీరికి తెలియక ఎన్నో పాపాలు అయితే తండ్రి అయినా చేసి ఉన్నారు. వీరిని క్షమించి తండ్రి నైనా మీ త్రోవలో వీరిని కూడా మేము వీరిని నడిపించేటట్టుగా తయారు చేసి ఎటువంటి అభయం కూడా ఎవరికీ లేకుండా సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని అడుగు వేడుకుంటున్నామా పరమ తండ్రి. ఆమేన్.